మీ సంపాదనకు తాము అడ్డు వస్తలేమని, కానీ కార్యకర్తలను చూసుకోవాల్సిన బాధ్యత జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావుపై ఉందని మాజీ ఎంపీటీసీ ఆవార్ సురేష్ ఎమ్మెల్యేపై మండిపడ్డారు. ఆనాడు జుక్కల్ నియోజకవర్గానికి పరిచయం చేసిందే తామని, ఈ రోజు గెలిచామన్న అహంకారంతో జుక్కల్ ఎమ్మెల్యే మాట్లాడుతున్నారని, ఇప్పటికిప్పుడు ఎన్నికల బరిలో దిగితే డిపాజిట్లు కూడా రావని జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావుపై బిచ్కుంద మాజీ ఎంపీటీసీ ఆవార్ సురేష్ ఫైర్ అయ్యారు.
కూర్చో అంటే నీ కుర్చీ మీద కూర్చుంటే వాళ్ళు నిలబడాల. ఆ పిఎల్ ఇప్పుడు పిఎల్ అయిందా? ఏ పిఎల్? అప్పట్లో ఏమీ లేకుంటే నేను కూర్చుంటే ఆయన కూర్చుండాలా, లేకుంటే లేదా ఆడ తిని పోవాలా. నా వాటర్ ప్లాంట్ కాడికి రావాలా, కూర్చుండాలా. యా చాయ్ పాయింట్ కాడికి పోతే కూడా 10 మందికి గుర్తు చేయాలి నేను. ఆయనకి ఎవరే తెలియదు. ఇప్పటికీ మొన్న ఎలక్షన్ అయింది, ఓటర్స్ మాకాడికి ఆయన కొత్తగా ఉన్నాడు, ఆయనకు ఓడు వాడంటాడు, నీమున్నాం ఆయన అక్కడికి నేమున్నాం, ఎవరు గుర్తుపట్టకపోతే నేమున్నాం, మా సేటు ఉన్నాడు, మీకు ఎందుకు అని ఈ ప్రకారంలో నేను ఆయనకి ఇది చేపించినాం ఎమ్మెల్యే గారికి. ఈరోజు ఏం చేస్తున్నాడు? అదే పక్కల దొంగల పెట్టుకుంటున్నాడు, ఆ దొంగల పక్కల మాట్లాడుతున్నాడు, అయిపోయి ఏదంటే అది ఇష్టకొచ్చిన మాటలు మాట్లాడుతున్నాడు. ఆ రోజుల్లో గ్రూపులు తెలియలే, గ్రూపు ఈయన వస్తేనే గ్రూప్ అయింది కదా. గంగారాం ఇన్ఛార్జ్ ఉంటే నాకు బీఫామ్ గంగారాం ఇచ్చినోడు. గంగారాం ఇస్తే ఆయనకి జీ కొట్టేసి ఈయన ఎంత తిరిగినా నేను ఎమ్మెల్యే కాంతారావు అంటే. అప్పటికి ఎమ్మెల్యే లేవు నీకు, ఓటు కాంతారావే అంటుండే, ఎమ్మెల్యే అని ఓటు పోయినాడు. ఈ పొద్దు నీకు ఎమ్మెల్యే సార్ అన్నట్టు. ఆ రోజుల్లో నీకు కాంతారావు అనే పనికి తయారు లేకుంది ఉండే. ఆ రోజుల్లో నీకు చాయ్ హోటల్ కాడ నీకు గుర్తు చేపించిన నేను. ఎస్సీ వాళ్ళ కాడికెళ్ళి తింపి నేను అంత పోషణ చేపించిన. ఈ రోజు ఏం చేస్తున్నావు నువ్వు? ఏం చేసింది తెలకొచ్చింది, ఎవరు చేసింది తెలకొచ్చింది నీకు? చేసిన పక్కా పెడతా. అరే నువ్వు చేసుకునేది ఏమైనా చేసుకుని నీకు అద్దనకు వచ్చినాం, కమాయి చేసుకుంటే చేసుకుని నీకు అద్దంటున్నాడు. కానీ కార్యకర్తలకైతే చూడాలా కదా. ఏదో మీటింగ్ల కార్యకర్తలకే గద్దలు అంటాడా, గాడిదలు అంటాడా ఎవరన్నా? గాడిదలు కాంగ్రెస్ కార్యకర్తలంతా గాడిదలు గద్దలేనా? అంటే ఈయనకు ఓటేసిన వాళ్ళంతా కాదు, మొత్తం గాడిదలు గద్దలే. అది ఏంటిది? లేకపోతే ఏదో మీటింగ్లో కోతులు, నల్ల కోతి తెల్ల కోతి, అది కాంతాడా? డిపాజిట్ మీ రాదు. ఒక నెంబర్ నిలబడితే, ఇప్పుడు నిలబడితే బి రాజీనామా చేసి ఇప్పుడు నిలబడమను తెలుస్తుంది. ఇప్పుడు ఏదో పోజులు కొట్టి లేకపోతే ఎస్ఐలోకో పుస్ఐలోకో ఫోన్ చేసి ఏదో బెదిరిస్తూ అంతే చేస్తున్నావు, కానీ ఇంకా అంతకే ఏం చేస్తున్నావు? ఇదేనా ఎమ్మెల్యే అయినాక ఈ పనులు చేస్తే మన ముంగడ పడేటియా? కార్యకర్తలు ఎటు పోటీలు, ఓటర్స్ ఎటు పోటీలు? ముంగట ఆల్రెడీ లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి.